మీ గ్యాస్ స్టవ్ చిన్న మంటలు వస్తున్నాయా? పెద్ద మంటలు రావాలంటే ఏం చేయాలో తెలుసా? అది ఏంటని నేను వివరంగా చెప్తానండి. హాయ్ అండి, నేను మీ Bonu Srinu. ఈ చాలామంది అండి ఈ బర్నర్లు మూసిపోతుంటాయి అనమాట. ఎందుకు మూసిపోతుంటే ఎక్కువ మనం పాలు కాస్తుంటాం కదా, పాలు పొంగినప్పుడు డైరెక్ట్ ఈ బర్నర్లోకి వెళ్ళిపోతాయి. వెళ్ళిపోయిన తర్వాత మెస్సలు మూసిపోతాయి, మంట ఆగిపోతాయి. అయితే మొత్తం అంతా దీనివల్ల ఏం కాదండి, ఇది జస్ట్ ట్వంటీ పర్సెంట్ మాత్రమే మంటను ఆపుతుంది. అసలు ఇది వేరేది ఉందన్నమాట. అది ఎలాగన్నది నేను వివరంగా చూపిస్తాను చూడండి. వీటి వల్ల మనకు ట్వంటీ పర్సెంట్ ఆగుతుంది, కానీ అసలేంది కింద మనకి వచ్చి నిప్పలు ఒకటి ఉందండి. ఆ నిప్పలకి ఏం చేస్తే సరిపోద్ది అనమాట. అది ఎలాగో పొయ్యి ఒకసారి ఇలా తిరగేసుకోండి. తిరగేసుకున్న తర్వాత చెప్తాను. ఇది చూసారు కదా, ఈ బర్నర్లకు సంబంధించింది లెగ్ బయట ఇలా సెపరేట్ చేయాలండి. ఇలా సెపరేట్ చేస్తాం కదా, ఇక్కడ చూసారు కదా చిన్న నిప్పలు ఉంది. ఈ నిప్పల్ని ఏం చేయాలంటే మనం పినిస్ ఇచ్చుకొని బాగా ప్రెస్ చేయాలన్నమాట అండి. ఇది పినిసే సరిపోద్ది. ఇది పినిస్ ఇచ్చుకొని ఒకవేళ పినిస్ వెళ్ళలేదనుకోండి, మీరు ఏం చేస్తారంటే కరెంటు వైర్ తీగ ఉంటుంది కదా, కరెంటు వైర్ తీగ అందులో నీళ్ళు ఉంటాయి కదా చిన్నవి, అయ్యని ప్రెస్ చేయొచ్చండి. ప్రెస్ చేస్తే ఏముందంటే గ్యాస్లోంచి ఎక్కువ శాతం అంటే అది వాటర్ టైపే కదా, దాని గురించి అందులోంచి కొంత మట్టి లాంటిది వద్దండి. ఆ చిన్న జిగిటగా ఉంటుంది, దానివల్ల ఏంటంటే మనకు మంటలు ఆగిపోతాయి అనమాట. చాలామంది తెలియక ఏం చేస్తారంటే పైకి కడిగేస్తుంటారండి. పైకి కడగకూడదు, ఇక దీన్నే కడగాలి. దీన్ని కొంత మనం ఫినిష్ ఇచ్చుకొని ఒకటో రెండు సార్లు అలా క్లీన్ చేసామనుకోండి, అలా శుభ్రం క్లీన్ చేస్తే మొత్తం పెస్స అయిపోద్ది అనమాట అండి. మంటలు మళ్ళీ పెస్సగా వచ్చేస్తాయి. ఇంతేనండి. గ్యాస్ స్టవ్ ఎలాగ శుభ్రం చేయాలన్నది మీకు అర్థమైందని అనుకుంటున్నానండి. చాలామందికి డౌట్ ఉంటాయి, తెలియక పాపం ఏం చేస్తారంటే వాళ్ళు ఒక వెంటనే గ్యాస్ కంపెనీకి అట్టుకెళ్ళిపోతారు. అటుకెక్కలు అట్టుకి వెళ్ళక్కర్లొద్దు అనమాట అండి. మన ఇంట్లో ఉండి చేసేసుకోవచ్చు, ఏం చేయక్కర్లేదు. ఆ బండలు కడుగుతారు, బండల వల్ల మొత్తం ఏం కాదండి, ట్వంటీ పర్సెంట్ మాత్రమే. ఈ పితుకులు ఉన్నాయి కదా చిన్నవి, అవి క్లీన్ చేసేస్తే సరిపోద్ది అనమాట అండి. మనకు మంట మామూలుగా వచ్చేస్తుంది. ఈ వీడియో ఎంతండి పాపం గ్యాస్ స్టవ్ కోసం డౌట్లు ఉన్న మీ ఫ్రెండ్స్ అందరికీ వీడియో షేర్ చేయండి. అలాగే వీడియో లైక్ చేసి మన పేజీని ఫాలో.